కనిపించకుండా పక్కకు లాగేస్తుంది. వాళ్ళు వెళ్ళిపోతారు. ఏంటి పక్ మిమ్మల్ని పిలుస్తున్నాను, మీరు పలకలేదు, అందుకే చేపట్టుకున్నాను అనగానే పర్వాలేదు అని చెప్పనగానే ఒక్కసారిగా కావ్య వదిలేయడంతో ఏదో అనిపిస్తుంది రాజుకైతే. రాజు వచ్చి కూర్చుంటాడు. ఇంకా యామిని ఇక్కడ నిద్ర లేచి రాజు ఎక్కడికి వెళ్ళాడు అని ఆరా తీస్తే బయటికి వెళ్ళాడు అనేసరికి ఎక్కడికో వెళ్ళ ఒంటరిగా వెళ్ళకూడదు అని చెప్పి తిట్టి రాజు కోసం వెతుక్కుంటూ వెళ్తుంది. రాజు ఇటు కావ్య ఇద్దరు కాఫీ షాప్లో కూర్చుంటారు. చెప్పండి కలుద్దాము అని అన్నారు, చెప్పండి అని చెప్పాను కానీ అదే ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు. నాకు మిమ్మల్ని చూసిన ప్రతిసారి కూడా మీతో నాకు పరిచయం ఉన్నట్టు, మీకు నాకు ఏదో బంధం ఉన్నట్టు, ఏదో సంబంధం ఉన్నట్టు నా మనసు కనిపిస్తుంది. మీ మనసుకు కూడా అలాగే అనిపిస్తుందా? మిమ్మల్ని ఎప్పుడైతే నేను రోడ్డు మీద పడిపోయినప్పుడు చూశానో అప్పుడు మిమ్మల్ని హాస్పిటల్కి తీసుకువెళ్ళింది మొదలు ఆ క్షణం నుంచి కూడా మీరు నా మనసులోనే ఉన్నారు. ప్రతి క్షణం మీరే గుర్తొస్తున్నారు. యామినికి నాకు పెళ్ళి కుదిరినా కానీ మీతోనే మాట్లాడాలని, మీతోనే ఉండాలని, ప్రతి క్షణం మిమ్మల్నే చూడాలని నా మనసు తెగ ఆరాట పడుతుంది. అసలు ఇలా నాకే జరుగుతుందా, మీకు కూడా జరుగుతుందా? మీకు నాకు ముందే పరిచయం ఉందా? మనిద్దరికీ ఏదైనా బంధం ఉందా అంటూ రాజు అడుగుతూ ఉంటే కావ్య కళ్ళల్లో నీళ్లు వస్తూ ఉంటాయి. చెప్పండి అని చెప్పాను కానీ మీరు అలా అడగకండి, అడిగితే నేను నిజం చెప్పేసేటట్టున్నాను అంటూ కావ్య తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఈలోపు యామిని ఫోన్ చేయడంతో కావ్య ఏదో చెప్దామనుకునే లోపే యా రాజ్ అయితే ఫోన్ పట్టుకుని పక్కనకి వెళ్తాడు. యామిని చెప్పు అనగానే ఎక్కడున్నావు బావా అని చెప్పాను కానీ నేను పక్కనే ఉన్న కాఫీ షాప్లో ఉన్నాననేసరికి వస్తున్నాను అనగానే యామిని వస్తుంది అన్న విషయాన్ని కూడా వదిలేసి రాజ్ మాత్రం వచ్చి కావ్యని అడుగుతూ ఉంటాడు. కావ్య అప్పటికే లేచి అంటే అక్కడే ఉంటే ఎక్కడ తన మనసులోని ఫీలింగ్ బయట పెట్టేస్తుందేమోనన్న భయంతోనే ఇంకా కావ్య కాస్త ఏం మాట్లాడాలో అర్థం కాక సరే వెళ్తున్నాను, నాకు అర్జెంట్ పని ఉందని చెప్పి వెళ్ళిపోతూ ఉంటుంది. రాజ్ పిలుస్తూ ఉంటాడు, అయినా కావ్య వెళ్ళిపోతుంది. ఈరోజు ఏదేమైనా సరే తనకు నాకు ఉన్న సంబంధం ఏంటో తెలుసుకోవాలి. అందరికీ కాదని నా దగ్గరికి వచ్చి కలిసి మాట్లాడిందంటే ఏదో ఉందని రాజ్ కాస్త కావ్య కారు వెనకాలే ఫాలో అవుతాడు. ఇంకా కావ్య ఏడ్చుకుంటూనే ఇంటికి వచ్చేస్తుంది. ఇంటికి వచ్చేసరికి కావ్య ఒకటి మాట్లాడుకోవడం వీడియో తీశారు కదా రుద్రాణి రాహుల్, చిన్న ఫోన్లో కాస్త సెవెంటీ ఎంఎం సినిమా థియేటర్లా చూపించినట్టుగా కావ్య ఎవరితోనో మాట్లాడుతుంది, ఎవరూ లేకపోయినా తనలే తనే పిచ్చిదాల్లా మాట్లాడుకుంటుంది అని వీడియో మొత్తం చూపిస్తూ ఉండేసరికి ఇంకా అదంతా చూసి అపర్ణ, ఇందిరాదేవి అందరూ బాధపడుతూ ఉంటారు. ఎందుకంటే కావ్య ఈ పరిస్థితికి వచ్చేసిందా అని. ఇంకా బాధపడుతుండగా, చెప్పండి వదిన, నేనేదో కావ్య మీద నిందలు వేస్తున్నానని, కావ్యను ఉత్తునే ఆడిపోసుకుంటున్నానని మాట్లాడుతూ ఉండేవారు కదా, కావ్య చూసారా పిచ్చి పట్టిన దానిలా తనలో తనే మాట్లాడుకుంది అని చెప్పనేసరికి, అయినా కావ్యని ఫాలో అయ్యి వెళ్ళవలసిన అవసరం నీకేంటి రుద్రాని, అంటే ఎవరేం చేస్తున్నారో అన్నీ తెలుసుకోవాల్సిన బాధ్యత నీదా ఏంటి అని చెప్పాను. కానీ ఏ అమ్మా, కావ్యాన్ని నేను ఫాలో అయ్యి వెళ్ళడం వల్లే కదా కావ్య తనలో తనే పిచ్చి పట్టిందల్లా రెస్టారెంట్లో ఎవరీ లేకపోయినా తన్ను తాను అంటే రాజు ఉన్నట్టుగా ఊహించుకుని కావ్య వెళ్ళింది అని చెప్తుంటే నేను చెప్పిన దాని గురించి ఆలోచించకుండా నేనెందుకు చెప్తున్నానా అని ఆలోచిస్తావేంటమ్మా అని చెప్పనేసరికి కళావతి గారు కళావతి గారు అంటూ రాజు గుమ్మం దగ్గరికి వచ్చి పిలుస్తాడు. ఒక్కసారిగా అందరూ గుమ్మం వైపు చూస్తారు. ఎందుకంటే కళావతి అన్న పేరు రాజుకి తప్ప ఎవరికీ తెలియదు. గుమ్మం వైపు చూసేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. నాన్న రాజ్ అని చెప్పి అనుకుంటూ లోపలికి వచ్చేసరికి ఏంటి రాజు నిజంగానే బ్రతికే ఉన్నాడా అనుకుంటూ రుద్రాన్ని షాక్ అయిపోయి చూస్తూ ఉంటుంది. ఇంకా రాజు నేరుగా కావ్య దగ్గరికి వచ్చి, ఏంటి కళావతి గారు అసలు మీరు మాట్లాడుతుంటే ఎందుకు వచ్చేశారు? మీతో మాట్లాడాలనే కదా మిమ్మల్ని కాఫీ షాప్కి రమ్మని చెప్పాను, మరి మీతో మాట్లాడుతూ ఉంటే ఎందుకు వచ్చేశారు చెప్పండి కళావతి గారు, మీకు నాకు ఉన్న బంధం ఏంటి, మీకు నాకు ఉన్న సంబంధం ఏంటి అంటూ మాట్లాడుతూ ఉండేసరికి ఏంటి రాజ్ ఎలా మాట్లాడుతున్నాడు అనుకుంటూ ఉండగా అన్నీ పట్టించుకోరు. కానీ రాజ్ రాజును చూసిన ఆనందంలో నాన్న రాజ్ నాన్న రాజ్ అనుకుంటూ అందరూ దగ్గరికి వచ్చేస్తారు. దగ్గరికి వచ్చేసేసరికి ఒక్కొక్కరి చేతి స్పర్శ తగిలేసరికి రాజుకి అసలు ఏం జరుగుతుందో అర్థం కాదు. ఎందుకంటే రాజుకి ఆ కుటుంబ సభ్యులన్నా వాళ్ళన్నా చాలా ఇష్టం కదా. రాజు కావ్యని ఫాలో అవుతూ ఆ ఇంటికి వచ్చేశాడు. ఇంట్లో అడుగు పెట్టేశాడు. కావ్య దగ్గరికి వచ్చేశాడు. చుట్టూ ఉన్న వాళ్ళంతా చూసి రాజుని చుట్టుముట్టేసరికి వాళ్ళందరినీ చూస్తాడు. వాళ్ళందరి మొహాలు కూడా రాజుకి గతంలో పరిచయం ఉన్నట్టుగానే అనిపిస్తూ ఉంటాయి. నాన్న రాజ్ ఏమైందిరా, ఇన్ని రోజులు ఎక్కడికి వెళ్ళిపోయావరా, నువ్వు ఏమైపోయావో అని మేము ఎంతగానో భయపడ్డాము. కళావతి కావ్య మాటే నిజమైంది, నువ్వు బ్రతికే ఉన్నావు, నీకేం కాలేదు అంటూ మాట్లాడేసరికి ఏంటి వి ఎవరనుకుంటున్నారు, అయినా మన రాజు చనిపోయాడు కదా, తను మన రాజు అయితే లోపలికొచ్చి కళావతి గారు అంటూ ఎందుకు మాట్లాడతాడు అత్త అమ్మా మీరంతా పొరపడుతున్నారు అంటూ మాట్లాడేసరికి ఈలోపే రాజ్కి గతం గుర్తొస్తుంది. ఏంటత్తా, నేను రాజును కాదా? నేను రాజును కాకపోతే ఎవరిని మరి? ఏంటి సెవెంటీ ఎంఎంలో ఏదో వీడియో చూపించే చూపిస్తున్నావు? నా భార్య నా కోసమే రెస్టారెంట్లో ఎదురు చూస్తూ ఉంది. ఏంటంటే రాజ్కి ప్రజెంట్తో పాటు పాస్ట్ టెన్స్ కూడా గుర్తొస్తుంది. అంటే వీళ్ళ గతంతో పాటు ప్రజెంట్ తను ఏం చేస్తున్నాడు, ఎక్కడున్నాడు, యామిని వల్ల ఎలా ఉన్నాడు అన్నదంతా కూడా గుర్తొస్తుంది. గుర్తొచ్చేసరికి అంటే కావ్య నన్ను కలవడానికే వచ్చిందని ఆ రెస్టారెంట్ అదంతా చూసి ఇంకా రుద్రాణి తనేసరికి, అది కాదు రాజ్, కావ్య తనలో తనే అని చెప్పాను కానీ తనలో తను ఎందుకు మాట్లాడుకుంటుంది? నేను కనిపిస్తా నేను ఉన్నానేమో, నేను వస్తానని మాట్లాడుకుంటుందేమో, అంతే తప్ప నా భార్యను పిచ్చిదాన్ని చేసి మాట్లాడతావేంటి? అసలు నా భార్య విషయంలో నువ్వు కలగ చేసుకోవడం ఏంటత్తా? నువ్వు ఇంకా మారలేదా? నీ బుద్ధి మార్చుకోలేదా? అయినా పుట్టుకతో వచ్చిన బుద్ధి నీ బుద్ధి ఎక్కడికి పోతుంది? ఎదుటి వాళ్ళు బాధపడుతూ ఉంటే నువ్వు సంతోషపడ్డం నీకు అలవాటే కదా అని చెప్పనేసరికి, అది కాదు రాజ్ అని చెప్పాను కానీ ఇంకా చాలే అత్త అని చెప్పనేసరికి నాన్న రాజ్ అంటూ ఇంకా ఇందిరాదేవి కాస్త రాజును పట్టుకుంటుంది. ఏంటి నానమ్మా, నాకేమైంది? నేను బాగానే ఉన్నాను కదా, మీ కళ్ళ ముందుకి వచ్చాను, క్షేమంగానే మీ అందరితో నేను మాట్లాడుతున్నాను. మమ్మీ నీ ఆరోగ్యం కులాసాగా ఉందా అని చెప్పనేసరికి, ఇన్ని రోజులు ఏమైపోయావు రాజ్ అంటూ మాట్లాడేసరికి, ఏమైపోలేదు మమ్మీ, కొన్ని పరిస్థితుల కారణంగా ఇంటికి దూరంగా ఉన్నాను, కానీ కళావతి నా వల్ల బాధపడుతుందని చెప్పి ఇంటికి వచ్చాను మమ్మీ అని చెప్పనేసరికి ఒక్కసారిగా కావ్య షాక్ అవుతుంది. అంటే ఆయనకి ఇప్పటికిప్పుడు గతం గుర్తొచ్చేసిందా? ఆయనకి గతం గుర్తొచ్చింది కాబట్టి ఇంకా ఎలాంటి ఇబ్బంది లేదు, ఇంకా ఆయన గతాన్ని మర్చిపోరు అని కావ్య చాలా సంతోషపడిపోతూ తెగ సంబరపడిపోతూ ఉంటుంది. ఇంకా అలా సంబరపడిపోతూ ఉండగానే యామిని దగ్గర నుంచి రాజుకి ఫోన్ వస్తుంది. ఎక్కడున్నా బావా అని చెప్పాను కానీ మా ఇంట్లో ఉన్నాను, ఏ నీకేమన్నా అభ్యంతరమా అని చెప్పనేసరికి, మీ ఇంట్లో ఏంటి బావా అని చెప్పాను కానీ ఎవరు నీకు బావా? నా పేరు రాజు కదా, నేను నీకు భావనవుతానా? నీకు నేను ఏ వరుసన భావనవుతాను? పొరపాటు నిన్నొకసారి ప్రేమించినందుకు నన్ను నీడలా పీడలా వెంటాడుతూనే ఉన్నావు. అయినా నీకులాంటి దాన్ని నేనెందుకు పెళ్లి చేసుకోవాలనుకుంటాను? నా జీవితంలోంచి దయచేసి దూరంగా వెళ్ళకపోతే నిన్నస్సలు వదిలిపెట్టను యామిని అంటూ రాజ్ మాట్లాడేసరికి ఒక్కసారిగా యామిని షాక్ అయిపోతుంది. అదేంటి రామ్ అలా మాట్లాడతావనగానే, నా పేరు రామ్ కాదు రాజ్, నువ్వు పేరు మార్చినంత మాత్రాన నేను నా గతాన్ని మర్చిపోతానని ఎలా అనుకున్నావు? మనిద్దరికీ ఎంగేజ్మెంట్ అయింది అని నువ్వు చెప్పినంత మాత్రాన నేను నమ్మేసి నీ మెళ్ళో తాళి కట్టేస్తాననుకున్నావా? నువ్వు ఎప్పుడైతే నా గతం గుర్తు రాకముందే నన్ను పెళ్లి చేసుకోవాలనుకున్నావో అప్పుడే నాకు అర్థమైంది నువ్వేదో నా గతంతో వీడని పీడ లాంటి దానివి అని చెప్పి. కానీ ఎప్పుడైతే నేను కళా కళావతితో మా ఇంటికి వచ్చానో అప్పుడే నా ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ చూడడంతో నాకు గతం గుర్తొచ్చేసింది అని చెప్పి రాజ్ చెప్పడంతో ఒక్కసారిగా యామిని షాక్ అయిపోతుంది. అంటే అంటే అని చెప్పాను కానీ ఏంటి, నాకు గతం పూర్తిగా గుర్తొచ్చింది. నువ్వు మీ అమ్మ మీ నాన్న కలిసి ఆడిన నాటకాలు చాలు, ఎవరైనా మంచి వ్యక్తిని చూసి పెళ్లి చేసుకో. ఇంకొకసారి నా జీవితంలోకి కానీ కళావతి జోలికి కానీ వస్తే మాత్రం అస్సలు ఊరుకొని యామిని. నా భార్య అంటే నాకు ప్రాణం, ఎప్పటికీ నేను నీకు దక్కను, అర్థమవుతుందా? ఇది గుర్తుపెట్టుకో అని చెప్పి యామినికి ఫోన్లోనే వార్నింగ్ ఇచ్చి ఇటు రుద్రానికి కూడా వార్నింగ్ ఇచ్చి కావ్యం తీసుకుని రాజ్ పైకి వెళ్ళిపోతాడు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.